ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, బాగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబే రావాలని కోరుకుంటున్నాము. వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదని ప్రజలను కోరుకుంటున్నాను. వారు ఏది చేయలేదో చెప్పమనండి. రాజధాని వెళ్ళి చూశారా? చూశారా? పోలవరం వెళ్ళి చూశారా? పోలవరం ప్రాజెక్ట్ కానీ రాజధాని కానీ ఎవరన్నా వెళ్ళి చూశారా? కడతలేదని మాట అంటాం కాదు, చూశారా? చూసిన తర్వాత మాట్లాడండి.
మీకు ఆంధ్రప్రదేశ్కి
ఏ ఏ పరిశ్రమలు రాలేదో చెప్పండి. ఇప్పుడు ఇంత లోటు బడ్జెట్లో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి ఇప్పటికే? మీకు ఐడియా ఉందా?
మీరే చెప్పాలి మాకు. మీరు ఇంకా కాబట్టి
కియా మోటార్స్ వచ్చింది శ్రీ సిటీలో దగ్గర దగ్గర, నాకు పేర్లు అయితే తెలియదు కానీ శ్రీ సిటీలో దగ్గర దగ్గర నాకు తెలిసి అయితే మాత్రం ఇసూజ్ కాడి నుంచి, ఇసూజ్ కంపెనీ కాడి నుంచి ఆల్మోస్ట్లీ హీరో హోండా, అశోక్ లేలాండ్ దాదాపు ఒక 15-20 పెద్ద మెగా ప్రాజెక్టులు వచ్చి ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
కియా నెక్స్ట్ జనవరిలో స్టార్ట్ అవుతుంది, కార్లు రిలీజ్ చేస్తున్నారు. మరి కియా మోటార్స్ తరపున 35,000 కోట్లు పెట్టుబడి వచ్చి తీసుకొచ్చారు. నాకు తెలిసి ఆల్మోస్ట్లీ అంటే నాకంత 1,50,000 కోట్లు 2 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది? ఇప్పుడు మీరున్న ఇంటికి ఎన్ని రోజులు పడుతుంది? సంవత్సరం పడుతుంది. మరి రాజధాని కట్టాలంటే ఇటుక పిల్లలు పేర్చి పెట్టాలా? పేర్చి పెట్టకూడదు కదా. రాజధాని అంటే ఎలా ఉండాలా? ప్రజా రాజధాని, వరల్డ్ క్లాస్ నెంబర్ 1 రాజధాని ఎలా ఉండాలి? అదేంటి క్వార్టర్స్ స్టార్ట్ అయినాయి, మన ఎంప్లాయ్మెంట్ క్వార్టర్స్ స్టార్ట్ అయినాయి, క్వార్టర్స్ అయ్యి ఎంప్లాయీస్ అన్ని క్వార్టర్స్ అన్ని స్టార్ట్ చేశాడా? Roads, speed access roads start చేశాడా? మళ్ళీ రైతులకి ఫ్లాట్లు ఇష్యూ చేసేసాడా? రైతులు ఆల్మోస్ట్లీ 1 by 1 start చేసుకున్నారా? కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారా? ప్లస్ డిసెంబర్లో రేపు నెల నెక్స్ట్ మంత్ ఈ హైకోర్టు భవన్ కానీ వీటన్నిటికీ టెండర్స్ పిలుస్తున్నారు కదా. నెక్స్ట్ మంత్ అవి పిలిస్తే ఆ నెక్స్ట్ ఇయర్కి 2020కి మనకి ఒక రూపురేఖలు వస్తాయి. ఎన్ని IT కంపెనీలు వచ్చినాయి మీకు ఏమైనా ఐడియా ఉందా?
అన్నీ
ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు దాంట్లో?
ఇక.
20,000 మంది మెంబర్స్ ఆల్మోస్ట్లీ మన అమరావతి కానీ ఏపీలో కానీ అందరూ ఉద్యోగాలు చేస్తున్నట్టే కదా. పిల్లలు ఖాళీగా ఉన్న పిల్లలకి 25,000 నుంచి 35,000 కానీ 50,000 కానీ శాలరీ వస్తుంది కదా. రోడ్డు మీద ఖాళీగా తిరిగే బదులు 100% హైదరాబాద్లోనే ఏమి లేని దాంట్లోనే అంత పెద్దగా డెవలప్ చేసి సైబరాబాద్ని అన్ని కంపెనీలు రావడానికి మూలకారకుడు చంద్రబాబు నాయుడు. 100% హైదరాబాద్ దాన్ని తలదన్నే రీతిలో అవుద్ది. నెక్స్ట్ 5 ఇయర్స్లో మీరు చూస్తారు ఆ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు 2-3 సంవత్సరాల్లో రూపురేఖలు మార్చుకొని దగ్గర దగ్గర తీసుకొచ్చాడు. ఒక ఎయిర్పోర్ట్ కానీ కంపెనీలు రావాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాలి. అదర్ కంట్రీస్ నుంచి ఇక్కడికి రావాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాల్సింది కదా. ఎయిర్పోర్ట్ సరి చేసుకున్నాడు, రాజధాని నిదానంగా స్టార్ట్ చేశాడు, చేస్తున్నాడు. మనం టైం ఇవ్వాలి.